హాయ్ హలో నమస్తే, welcome to S A S T V. నేను వినీత్. మన నెల్లూరులో నెయ్యి కారం దోశ ఎంత స్పెషల్, అలాగే బొరుగుల మిక్చర్గా ఎంత స్పెషల్ అన్నమాట. ప్రజెంట్ మనం నెల్లూరులో వన్ ఆఫ్ the ఫేమస్ అయిన ప్రసాద్ మిక్చర్ దగ్గర వచ్చేసాం. ఇక్కడ స్పెషల్ ఏంటి, ఎన్ని ఇయర్స్ నుంచి ఉంది, అసలు మొత్తం దీని కథ ఎలా వేస్తారు మొత్తం తెలుసుకుందాం, వచ్చేసేయండి. దో మనతో పాటు ప్రసాద్ అని ఉన్నాడు. అన్నాడు, అన్న నమస్తేనా, మీ పేరేనా ప్రసాదా?
నమస్తే. ప్రసాద్.
ఓకే, ఎన్ని ఇయర్స్ నుంచి పెట్టినారు?
Twenty five years నాన్ స్టాప్గా.
Twenty five years non స్టాప్గా. ఓకే, ఏమేమి ఉంటాయి మన దగ్గర స్పెషల్?
ఇక్కడ ఉన్న లిస్ట్ ఉంది.
అంటే మీ మీ మీకు తెలిసినవి చెప్పండి కరెక్ట్గా.
పాపడ్ మసాలా, ఓన్లీ వడియాల మిక్చరు, బొరుగుల మిక్చరు, ఇంకా మ్యాంగో అని, క్యారెట్ అని, టమోటా స్లైసు, పప్పుల మిక్చరు అన్నీ ఫేమస్.
ఓకే, మీరు స్టా మీరు స్టార్టింగ్ ఏమి చేత స్టార్ట్ చేశారు? స్టార్టింగ్
మామూలు బొరుగుల మిక్చరు, వడియాల మిక్చరు.
ఓకే, స్టార్టింగ్ స్టార్టింగ్ అది బెటర్. మన నెల్లూరులో ఫస్ట్ పెట్టింది మీరేనా లేకపోతే చాలా చాలా మంది ఉన్నారు, కానీ మన ఫేమస్ అయిపోయింది బాగా.
ఉన్నారు, చాలామంది ఉన్నారు.
ఓకే, రోజుకి ఎంతమంది వస్తారు అటు ఇటుగా?
Three hundred members.
Three hundred members వస్తారు. ఏ టైం నుంచి ఏ టైం దాకా అవైలబుల్లో ఉంటుంది?
లెవెన్ నుంచి, మార్నింగ్ లెవెన్ నుంచి ఈవినింగ్ టెన్ దాకా.
టెన్ దాకా ఉంటుంది. ఓకే, ఇప్పుడు మన దగ్గర ఎక్కువ సేల్ అయ్యే మిక్చర్ ఏంది?
ఓన్లీ వడియాలు, బొరుగులు, పాపడ్ మసాలా అవి ఎక్కువ సేల్ అవుతాయి.
ఓకే, ఇవి ఎక్కువ సేల్ అవుతూ ఉంటాయి. సో మొత్తానికి మనకి ఇందాక ఏదైతే అన్న చెప్పాడో పాపిడి మసాలా మిక్చర్ అంట, ఎక్కడ ఉండదు, ఓన్లీ ప్రసాద్ మిక్చర్లోనే ఫేమస్ అన్నాడు. ఒకసారి టేస్ట్ చేద్దాం, టేస్ట్ ఎలా ఉందో. పిజ్జా లాగా పిజ్జా లాగా కట్ చేశారా మిక్చర్ని, బాగానే ఉంది. కానీ నాకు అంత స్పైసీగా అంత మసాలా తగల. ఇంకోటి ఏదో బొరుగులు మిక్చర్ వేస్తున్నారు, అది కానీ టేస్ట్ చేసి చెప్తా ఎలా ఉందో. ఇప్పుడు నెక్స్ట్ మనకు వడియాల మిక్చర్ అయితే వచ్చేసింది అనమాట. ఇది కానీ టేస్ట్ చేసి చెప్తా ఎలా ఉందో. వడియాల మిక్చర్ చాలా బాగుంది. ఆ పాపడి మిక్చర్తో పోలిస్తే ఈ వడియాల మిక్చర్ ఇంకా చాలా బాగా నచ్చింది నాకు. ఒకవేళ మీరు కానీ మిక్చర్ తింటే మీ ఫేవరెట్ ఏందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక దీని ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడంటే మన స్టోన్హౌస్పేట వాటర్ ట్యాంక్ ఆపోజిట్లోనే ఉంటుంది ప్రసాద్ మిక్చర్ అని. ఒకసారి తప్పకుండా ట్రై చేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సాస్ టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. This is Vineet signing off. Bye bye.